ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక ప్రక్షరాల జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన ఉద్యోగులు ఏకతాటిపై పదిహేళ్ళ తర్వాత ఒక జేఏసీని కాన్స్టిట్యూట్ చేసుకున్నాం పదిహేను మంది స్టీరింగ్ కమిటీతో ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులు ఇలా పాల్గొన్నారు దాదాపు నూట యాభై సంఘాలు ఇలా దేశంలో భాగస్వామ్యమైనది మరి గత ప్రభుత్వం మాకు చింతాలు ఇవ్వకుండా చేసిన ప్రభుత్వం ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి తారీఖు జీతం నిజంగా సంతోషమైనా గౌరవ నీలైన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే మరి మీరు మేనిఫెస్టో పెట్టే ప్రకారం పదిహేను రోజుల తర్వాత మరి డీఏలు అలాగే పెండింగ్ పిలిసి ఇస్తామని అప్పుడు ఇచ్చారు మరి మేనిఫెస్టో పెట్టారు మరి గత తొమ్మిది నెలలైనా ఇలా ఉద్యోగులకు మరి ఫియార్టీ ఇవ్వకుండా మీటింగ్ పెట్టకుండా చేస్తారు మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం మా ఉద్యోగ సంఘం జేఏసీగా మమ్మల్ని పిలవండి మా సమస్యలు అడగండి ఇలా నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి ఇంకొక ఐదో డిఏ కూడా వచ్చే క్రమంలో మరి సిపిఎస్ అయితే మీరు మా ప్రభుత్వం వచ్చాక రద్దు చేస్తానన్న సందర్భాన్ని ఇలా మీకు గుర్తు చేస్తున్నాం మరి ఇలా పిఆర్సీ మరి ఫిట్మెంట్ను మంచి ఇచ్చేసి పిఆర్సీ ఇవ్వడం కూడా ప్రభుత్వ బాధ్యతగా ఇలా మేము గుర్తు చేస్తున్నాం మేము ప్రభుత్వ ఉద్యోగులుగా మీతోని కలిసికట్టుగా పనిచేస్తాం మీ ప్రభుత్వానికి మంచి పేరు మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు ఉద్యోగ సంఘాలుగా చేస్తాం కానీ మాకు వచ్చిన మా న్యాయమైన హక్కులను మీరు ఇవ్వడానికి ముందుకు రావాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు అంటే ప్రజలను ఇలా ఉద్యోగులను కన్న పిల్లలా చూసుకోవాల్సిన బాధ్యత మీకున్నది ఇలా రైతులకు ప్రజలకు అన్ని రకాలుగా వాగ్దానాలు చేసి ఇలా తీర్మానాలు చేసి ఇచ్చారు కానీ మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా చాలా పెండింగ్ ఉన్నాయి మమ్మల్ని పిలిచి మాకు న్యాయమైన డిమాండ్స్ను మీరు అమలు చేస్తారని త్వరలోనే మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఇలా జేఏసీగా ఓ పది పదిహేను రోజులలో ఒక మరొక సమావేశం ఏర్పాటు చేసుకొని అన్ని సమస్యలను మాట్లాడుకొని అన్ని జిల్లాలను ఏకీకృతం చేసుకొని అన్ని సమస్యల సాధన సదస్సుగా చేసి జేఏసీలో అన్ని సమస్యల హక్కుల కోసమై పోరాడానికి సన్నాహం చేస్తున్నాం జై తెలంగాణ జై హింద్